Praise the Lord. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనములు. మీరందరూ ఎలా ఉన్నారండి? దేవుని యొక్క కృపలో వర్ధిల్లుతున్నారని మిమ్మల్ని బట్టి మేము ఎంతగానో దేవుణ్ణి స్తుతిస్తున్నాం. ఈ రోజున దేవుని వాక్యాన్ని మనము ధ్యానించుకుందాం. యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. నేను యెహోవాననియు నా కొరకు కనిపెట్టుకొను వారు అవమానము నొందరనియు నీవు తెలుసుకొందువు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మన దేవుడు యెహోవా దేవుడు. యెహోవా అంటే ఉన్నవాడు, అనువాడు. ఆయన ఉన్నవాడు, మన యొక్క మాటను స్థిరపరిచేటువంటి దేవుడు. హల్లెలూయా. ఆయన కొరకు కనిపెట్టుకునేవారు ఎవరు అంటే ఆయనకు ప్రార్థన చేసేవారు, తన యొక్క మొరలన్నీ ఆయనకు చెప్పుకునేవారు, తన యొక్క భారమంతటిని దేవుని పైన వేసి ఆయనకు వారి సమస్యను అప్పగించి దేవుని కొరకు ఎదురు చూసేవారు. ఆయన పైన నమ్మకం కలిగిన వారు, ఆయన పైన విశ్వాసం ఉంచిన వారు ఎప్పుడు కూడా అవమానమొందరంట. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ఈ రోజున నీవు అవమానాల పాలవుతున్నావంటే, నీవు నిందల పాలవుతున్నావంటే, నీవు తృణీకారం పొందుకుంటున్నావంటే, నీవు ప్రతి పనిలో అపజయాన్ని చూస్తున్నావంటే నీవు దేవుని కొరకు ఎదురు చూడడం లేదు, దేవుని వైపు నువ్వు తిరగట్లేదు. దేవునికి నీ యొక్క హృదయాన్ని ఇచ్చి చూడు. హల్లెలూయా. దేవుడు తప్పకుండా ఆయన నిన్ను హెచ్చిస్తాడు. దేవుడి నామానికి మహిమ కలుగునుగాక. ఆయన కొరకు కనిపెట్టుకునే వారు ఎవ్వరు కూడా అవమానం పొందరండి. మరి నీవు చేస్తున్నటువంటి ప్రార్థనను ఆయన తప్పక అంగీకరిస్తాడు, ఆలకిస్తాడు. ఎందుకు అంటే ఆయన అంటున్నాడు కదా, నాకు మొర్ర పెట్టు, నేను నీకు ఉత్తరం ఇచ్చేదని అంటున్నాడు. దేవుని కొరకు నువ్వు ఎదురు చూస్తున్నావు కాబట్టి దేవుడు నిన్ను నూతన బలంతో నింపుతాడు. నీ శక్తి సరిపోదు, నీ బలం సరిపోదు, నీ జ్ఞానము దేనికి సరిపోదు, కానీ దేవుని యొక్క బలము చేత నిన్ను నింపుతాడంటున్నాడు. ఆయన కొరకు మనం ఎదురు చూసే వారముగా ఉండాలి. అప్పుడే మనల్ని అవమానాల నుండి ఆశీర్వాదం వైపుకు దేవుడు తీసుకెళ్తాడు. అబ్రహాము జీవితాన్ని మనం చూసినట్లయితే తన తండ్రి ఇంటి నుండి, బంధువుల యొద్ద నుండి, తన తాను ఉంటున్నటువంటి దేశము నుండి మరి దేవుడు అబ్రహామును లేచి నేను చూపించబో దేశానికి వెళ్ళు అన్నాడు. వెళ్ళు అనగానే దేవుని మాటకు లోబడి తన యొక్క ఉన్నటువంటి ఊరును, దేశాన్ని, బంధువులను అందరినీ విడిచిపెట్టి దేవుడు చూపించబోయే దేశానికి వెళ్ళినప్పుడు వారు వారి యొక్క బహుశా వారి బంధువులు, వారి స్నేహితులు, ఆ ఊరి వారు, ఆ యొక్క దేశం వారు అనుకుంటుండొచ్చు, దేవుడు చెప్పగానే వెళ్ళిపోయాడు, ఇక్కడ అంత సమృద్ధిగానే ఉంది కదా, ఇక్కడ అంతా బాగానే ఉంది కదా, ఇప్పుడు చూడు ఇక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఏం బాగుపడ్డాడు, పిల్లలు లేక ఎంత ఆస్తి ఉంటే ఏం లాభం, పిల్లలు లేకుండా గొడ్రాలుగా ఉన్నారు, మరి పిల్లలు లేనటువంటి వ్యక్తులుగా ఉన్నారు వారు అని చెప్పి వారంతా సనుక్కుంటుండొచ్చు, గునుక్కుంటుండొచ్చు, అబ్రహామును నిందించి ఉండొచ్చు. కానీ దేవుడు కొరకు కనిపెట్టుకొని వెళ్ళాడు కదా, దేవుని మాట ప్రకారం జీవించాడు. అతని వంటి వారు ఎవరు లేరు. అంతగా విశ్వాసముతో వెళ్ళిపోయాడు. దేవుడు చెప్పగానే విశ్వాసులకు తండ్రిగా పిలువబడ్డాడు అబ్రహాం గారు కదా. మరి అంతగా మనుషుల చేత అవమానము నొందినటువంటి అబ్రహామును ఆశీర్వాదకరముగా అనేక జనములకు విశ్వాసులకు తండ్రిగా దేవుడు నిలవబెట్టాడు. ఈ రోజున నిన్ను కూడా నీ వారే, నీ సొంత వారే, నీ ఇంట్లో వారే, నీ బంధువులే, నీ స్నేహితులే అవమానపరుస్తుండొచ్చు. ఇంతగా నువ్వు దేవుణ్ణి నమ్ముకుంటున్నావు, ఎప్పుడు చూసినా దేవుడు దేవుడు అంటావు, ఏం చేశాడు దేవుడు, ఇదిగో నీకేది జాబ్ ఏది, నీ పరిస్థితులు ఏంటి మారలేదు, నీ స్థితి ఎప్పుడు ఇంతే ఉంది ఏంటి అని వారు అంటూ ఉండొచ్చు. కానీ దేవుడు నిన్ను వారి ఎదుట హెచ్చించబోతున్నాడు. ఆయన నిన్ను ఘనపరచబోతున్నాడు. ఆయన నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. హల్లెలూయా. వారిని బట్టి ఏమంటున్నాడంటే ఇక్కడ, నా కొరకు కనిపెట్టుకొను వారు అవమానము నొందరనియు నీవు తెలుసుకుందువు. ఎవరో తెలుసుకోవాల్సిన పని లేదు, నీవే తెలుసుకుంటావు. నీవే ఆయన మహత్యాన్ని చూస్తావు, నీవే ఆయన అద్భుత కార్యాన్ని చూస్తావు, నీవే ఆయన చేయబో ఆశ్చర్య కార్యాన్ని చూస్తావని దేవాతి దేవుడు ఈ రోజున నీకు వాగ్దానం చేస్తున్నాడు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు. ఆయన ఎట్టి పరిస్థితుల్లో మాట తప్పడు. ఈ రోజున ఏ అవమానముతో నీవున్నావు, నీ బిడ్డలు మారట్లేదనా, నీ భర్త మారట్లేదనా, నీ పరిస్థితులు మారట్లేదనా, నీ స్థితి ఇంతే ఉంది అని అందరూ అంటున్నటువంటి మాటలను బట్టి నీవు కృంగిపోతుంటే దేవుడే నీతో మాట్లాడుతున్నాడు. నేను చేసే కార్యాన్ని కనిపెట్టుకుని చూడు. గొప్ప దేవుడు ఆయన గొప్ప కార్యాన్నే నీ పట్ల జరిగించాలని ఆయన ఆలోచన కలిగి ఉన్నాడు. కాబట్టి ఆయన వైపు చూడు, మనుషుల వైపు చూడకు, మనుషుల మాటలను పట్టించుకోకు, దేవుని వైపు చూడు. ఆయన మాట ఇస్తే తప్పే దేవుడు కాదు. హల్లెలూయా. మరి ఈ రోజున ఎలాంటి పరిస్థితి అయినా దేవునికి అప్పగించు, ఎలాంటి స్థితి అయినా ఆయన మార్చగలడు నమ్మి విశ్వాసం ఉంచు. దేవుడు తప్పకుండా నీ యొక్క అవమానాలన్నిటినీ ఆశీర్వాదకరంగా మారుస్తాడు. దేవుడు ఈ మాటలను దీవించి మన హృదయములో ఫలింపచేయునుగాక. వాక్య భాగాన్ని బట్టి మనం ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనలో ఏకీభవించగలరు.
ప్రార్థన. మహాశక్తి సంపన్నుడా, మహోన్నతుడా, కృపా కనికరములు కలిగిన దేవా, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. అవును తండ్రి, నీకు మొర్రపెట్టేవారు అయా, నిన్ను గురించి ప్రార్థించేవారు, నీ సన్నిధిలో అయా ఎదురు చూసే వారికి ప్రభా ఎప్పుడు కూడా అవమానమో కలగ నేరదు అంటున్నావు దేవా, నీకు స్తోత్రములు. బిడ్డల పట్ల గొప్ప కార్యాలు జరిగించండి. వారు అనుభవిస్తున్న అనారోగ్య సమస్యలన్నిటి నుంచి విడుదల దయచేయండి. ఆర్థిక సమస్యలను కొట్టివేయండి అయా తండ్రి. నిన్ను నమ్మిన వారిని సిగ్గుపరచునంటున్నావు ప్రభా. అట్టి రీతిగా ప్రతి బిడ్డ నిలవబెట్టుకోండి. రక్షణ లేని ప్రతి బిడ్డకు రక్షణ దయచేయండి. ఇంకా తండ్రి ఎందరైతే బిడ్డలు ప్రభా ఈ రోజున ప్రయాణంలో ఉన్నారో వారి ప్రయాణం అంతటిని సుఖముగా సౌఖ్యముగా ఉండులాగున కృప చూపించండి తండ్రి. గర్భఫలము లేని బిడ్డల కొరకు ప్రార్థిస్తుండగా వారికి గర్భఫలాన్ని దయచేయండి తండ్రి. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి అయా. మరి తండ్రి ప్రతి బిడ్డకు మీరు తోడై ఉండండి నా ప్రభా. చిన్న బిడ్డలను కాచి కాపాడండి. అనాథలను అభాగ్యులను ఆదుకొనండి ప్రభా. ప్రతి ఒక్కరికి మీరు తోడై ఉండి మీరే వారిని నడిపించమని, బలపరచమని, ఆత్మీయంగా తండ్రి వారిని అయా ఇంకా తండ్రి అయా వృద్ధిలోనికి తీసుకుని రమ్మని వేడుకుంటున్నాం ప్రభా. ప్రతి ఒక్కరికి తండ్రి మీ మెండైన దీవెనలు దయచేయమని వేడుకుంటూ తండ్రి ఇంతవరకు చేసిన ప్రార్థనంతటిని మీ పాద సన్నిధిన చేర్చుకోమని మానాథుడు, సర్వశక్తిమంతుడు, సజీవుడు, బలవంతుడు, ఉన్నతుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ఈ ప్రార్థనను అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించి బహుగా ఫలింప చేయునుగాక. ఆమేన్.